ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to ByChoice Housewife channel. ఈ రోజు ఈ వీడియోల మీద నేను షేర్ చేసుకుంటుంది కార్తీక నోములండి. కార్తీక పౌర్ణమి రోజు చేసుకున్న నోములు అనేవి మీతో ఈ రోజు నేను షేర్ చేసుకుంటున్నాను. ఈ నోము ఏంటి అంటే కొందరికి రెండు రకాలుగా ఉంటాయండి నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే మా అత్తవారి వాళ్ళు ఒకలా ఉంటుంది, మా అమ్మగారు వాళ్ళది ఒకలా ఉంటుంది. మా అమ్మవారు వారు ఏం పెట్టుకుంటారు అంటే గౌరీదేవి అంటే నికాల మీద చిన్న బింది కానీ, ఇత్తడి బింది కానీ, వెండి కానీ, చెంబు కానీ ఏదైనా అలాంటిది తీసుకుని అందులో మనం ఏమొచ్చి మర్రి కొమ్మలు ఉంటాయి కదండి, కొంతమంది మర్రి కొమ్మలు పెట్టుకుంటారు. అదేవిధంగా కొంతమంది వరి దెబ్బలు కూడా పెట్టుకుంటారు. అంటే వాళ్ళకి ఇంటూ ఉన్న ఆనవాయితీ బట్టి చూసుకొని అదే అనేది ఆచారంగా పెట్టి శివపార్వతులు ఇద్దరు ఫోటో కూడా పెట్టుకొని పూజ అనేది చేసుకుంటారు. ఇప్పుడు ఇక్కడ ఏంటి అంటే బూర్లు పెట్టడం అనేవి ఉంటుందండి. ఈ బూర్లు అనేది కేవలం కార్తీక నోముల రోజు మాత్రమే చేస్తాం, అది పెసలతో చేస్తామండి. అంటే తొలి పంటగా ఇప్పుడు పంట అంతా తీస్తాం కదండి, సో ఆ పంట తీసిన టైంలో వచ్చిన కొత్త పెసలతోనేమొచ్చి ఈ నోము బూర్లు అనేవి తయారు చేస్తారు. వీటికి నోము బూర్లు అని కూడా అంటారండి. ఇది అందరూ చేయరు, నోములు ఉన్న వాళ్ళే బూర్లు అనేవి చేస్తారు. ఆ టైంలో మాత్రమే చేసుకొని తింటారండి. ఇవి ఈ నోము తొమ్మిది అంటే కొంతమంది పూస్తూ ఉంటారు, అంటే పోయడం అండి మూడు సార్లు వేస్తూ ఉంటారు. కొంతమంది దోశలు ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు తీసి మూడు సార్లు వేస్తారు. కొంతమంది ఏంటి తొమ్మిది బూర్లు మట్టుగా పెడతారు. అంటే తొమ్మిది బూర్లు, తొమ్మిది పసుపు కొమ్ములు, తొమ్మిది దుక్షిని పుల్లలు అని అంటారు కదండి, సో అవి కూడా తొమ్మిది పెట్టుకుంటారు. కొంతమంది జల్లెడ ఆనవాయితీ అనేది ఉంటుంది. నేను చూపించిన వీడియోలో మా అమ్మగారిది కూడా చూపిస్తున్నానండి. ఈ నైవేద్యం చేసేటప్పుడు కూడా చాలా నిష్ఠగా మన నైవేద్యం అనేది చేయాలి. తుప్పర్లు మనం మాట్లాడితే తుప్పర్లు ఎక్కడ పడిపోతాయి, అమ్మవారి అంతగా జాగ్రత్తగా మనం మూతిక అనేది కట్టుకొని మనం ఈ నైవేద్యం అనేది వండుతారండి. అయిపోయాక కొన్ని బూర్లు కూడా ఇంకా ఎక్స్ట్రాగా చేసి పంచుతారు కూడానండి. వాయినాలు అంటే కొంతమందికి ఇస్తారు నైవేద్యాల కింద కూడా ఈ నోము బూర్లు అనేవి ఇస్తారు. అంటే నోము దగ్గర పెట్టిన మట్టుకు ఇవ్వరు, కానీ సపరేట్గా మళ్ళీ బూర్లు చేసి ఆ నైవేద్యం అనేది పంచుతారు. నోము బూర్లు మట్టుకు జల్లుడిలో పెట్టినవన్నీ మన దంపతులు ఇద్దరు మాత్రమే తినాలి. అందులో పెట్టిన అరటిపళ్ళు కానీ పువ్వులు కానీ అన్నీ మనం వరకు మనం ఉపయోగించుకోవాలి. వేరే వాళ్ళు ఎవరికి ఆ నోములో జల్లుడిలో కానీ పెట్టుకున్న సపరేట్ ఆకులో మట్టుకు పెట్టిన మట్టుకు ఎవరికి ఇవ్వకూడదండి, దంపతులు మాత్రమే తీసుకోవాలి. పిల్లలకి మళ్ళీ సపరేట్గా పెట్టుకుంటామండి. ఈ రకంగా పూజ చేసేటప్పుడు కొంతమందికి ఆనవాయితీ అనేది ఉంటుంది, అంటే కథ వినడం ఆనవాయితీ అనేది ఉంటుంది. అది వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి వినడం, వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడే పూజలో కూర్చోవడం అనేది కొంతమంది చేస్తూ ఉంటారు. అలాగే మా అమ్మగారి ఇంటికి కూడా చాలామంది వచ్చి కథ వింటారండి. అక్కడ వచ్చిన వాళ్ళకి మా అమ్మగారు తాంబూలం కూడా ఇస్తారు. ఈ రోజు చాలామంది నిండు తాంబూలం అనేది ఇస్తారండి అమ్మవారికి. గౌరీదేవిగా అనుకొని ఎనిమిది మంది కానీ తొమ్మిది మందికి కానీ తా నిండు తాంబూలం అనేది ఇచ్చుకుంటారండి. ఇంకొకటి ఏంటి అంటే మా చెల్లి వాళ్ళు కూడా మీకు చూపిస్తున్నాను ఈ వీడియోలోని. వరి దుబ్బు అనేది వాళ్ళు పెట్టుకుంటారండి వాళ్ళకున్న ఆచారం బట్టి. అంటే వాళ్ళు మన కొంతమంది ఏంటంటే కుటుంబంలో పూర్వీకులు ఎవరైనా తాతలు ముత్తాతలు ఉంటారు, అలాగా ఎవరైనా రైతులు అయితే మట్టుగా వాళ్ళు తొలి పంట ఇప్పుడు తీస్తారు కాబట్టి నుంచి వాళ్ళకి ఆచార ప్రకారంగా వరి దుబ్బు అనేది తీసి కొంతమంది పెట్టుకుంటారు. అదే ఆచారం కంటిన్యూ అయిపోతుందండి. కొంతమంది మరి మర్రి కొమ్మలనే కొంతమంది పెట్టుకుంటారు. మేము వరి దుబ్బు పెట్టుకుంటాము, మర్రి కొమ్మలు రెండు కలిపి పెట్టుకుంటామండి.
శివపార్వతుల ఫోటో మటు కంపల్సరీగా పెట్టుకోవాలి. గౌరీదేవి మీద కూడా మేము చిన్న పసుపు గౌరమ్మను తయారు చేసుకుని కూడా పెట్టుకొని పూజన పూజ అనేది చేసుకుంటాము. యాక్చువల్గా ఏంటంటే ఈసారి నాకు నోము అనేది అవ్వలేదండి. నేను మీకు తెలిసే ఉంటే లాస్ట్ వీక్ సత్యనారాయణ వ్రతం చేసుకోవడానికి సో టాబ్లెట్స్ అనేది వేసుకోవడం వల్ల సో ఈసారి నోము అనేది నేను చేయలేకపోయాను. బట్ ఈరోజు ఒకటి చేసుకున్నానండి. ఈరోజు చేసిన వీడియో మీకు రేపు అప్లోడ్ చేస్తున్నాను. చూసారు కదండి వీడియో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you and నమస్తే. మళ్ళీ ఒక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. Thank you for watching. సర్వేజన సుఖినో భవంతు.